హాయ్ అందరికీ నమస్తే, నా పేరు శ్రీనివాస్. ఈరోజు మనం మాచర్ల నియోజకవర్గం మంచికల్లు గ్రామంలో ఉన్నాం. కూటమి ప్రభుత్వం గెలిచి 6 నెలలు అయింది. అసలు ఈ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందో తెలుసుకుందాం. నమస్తే పెద్దాయన, మీ పేరేం పేరు?
కాసిరెడ్డి.
కాశిరెడ్డి. కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు దాటింది, మీ ఊర్లో అభివృద్ధి జరిగిందా?
పెరిగింది.
అంటే రోడ్లు ఏమైనా వేసారా? సీసీ రోడ్లు కానీ?
రోడ్లు కూడా వేసారు.
ఎన్ని రోడ్లు వేసారు?
3 రోడ్లు ఏం వేసారు, 3 4.
ఓకే, మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది?
4000, 3000,
గతంలో ఎంత వచ్చేది? మీరు వచ్చేది. సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది అన్నారు, మీకు ఎంత వచ్చింది?
1,08,000. మా ఆడోళ్ళకి కాలు ఆపరేషన్ చేయించాడు వెంకటరామరెడ్డి.
పార్టీలకు ఇస్తారా సీఎం రిలీఫ్ ఫండ్? టీడీపీలకు ఇస్తారా?
అందరికి ఇస్తూనే ఉంటారు.
అందరికి ఇస్తారా? పార్టీలు చూడలేదు.
పార్టీలు లేదు.
బ్రహ్మారెడ్డి ఎలక్షన్ల ముందు బ్రహ్మారెడ్డి వస్తే మార్పు జరుగుతున్నారు, మార్పు జరిగిందా మీ ఊళ్ళో ఏమన్నా?
బాగానే చేసిండు బ్రహ్మారెడ్డి వచ్చినాక.
గతంలో మంచి కలర్ గొడవలు అయ్యాయి, ఇప్పుడు గొడవలు ఏం లేవు, ప్రశాంతంగా ఉంది.
గొడవలు ఏం లేవు. ప్రశాంతంగా ఉంది ఈ గవర్నమెంట్ వచ్చినాక.
గొడవలు ఏం బాగుంది.
వెంకయ్య అండి, మార్చి వెంకయ్య.
పింఛన్ వస్తుందా మీకు?
వస్తుంది.
ఎంత వస్తుంది?
4000.
గతంలో ఎంత వచ్చేది?
అంతకుముందు 3000.
3 వచ్చేది. ఇప్పుడు బాగుందా? అప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుంది.
మీ ఊర్లో ఏమైనా అభివృద్ధి జరిగిందా?
అభివృద్ధి చేతనెవరు కదా.
ఏం చేశారు మీ ఊర్లో?
రోడ్లు వేసారు.
ఎన్ని రోడ్లు వేసారు?
ఒక రోడ్డు వేసారు పక్క.
ఒక రోడ్డు వేసారు. గతంలో మీ ఊరు మెయిన్ రోడ్డు బాగోదు కదా, ఆ రోడ్డు ఇప్పుడు బాగా చేసి వేసారా?
ఇప్పుడు వేసారండి.
ఎవరు వేసారు అది?
ఏ పుల్లారెడ్డి.
రెడ్డి గారు, సర్పంచ్ గారు
ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు వాళ్ళు వేశారు.
వేశారు.
వెంకటరామరెడ్డి గారు వాళ్ళు వేశారు.
సార్, గతంలో మాచర్ల నియోజకవర్గం గొడవలు అయ్యేది కదా, ఇప్పుడు గొడవ ఉన్నాయా లేవా మీకు?
మా గొడవలు ఏం లేవు.
మీ ఊర్లో ప్రశాంతంగా ఉంది.
లేవు.
పెద్ద మీకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందా?
అదే పన్ను వచ్చిందండి 43,000.
ఎంత వచ్చింది? ఎందుకు వచ్చింది సీఎం రిలీఫ్ ఫండ్?
ఈ హాస్పిటల్ పోయి చూపించుకుంటే ఇచ్చారు.
వెంటనే వచ్చినాయి డబ్బులు? వాళ్ళు కమిషన్ తీసుకోర్రా నాయకులు ఏమన్నా?
ఆహా, ఇప్పుడు బ్యాంకులో కాగితం ఉంది, రేపు ఇస్తామన్నారు.
చెక్ ఇచ్చారు వాళ్ళు, అది మార్చుకోవాలి మీరు.
చెక్ ఇచ్చారు, మార్చుకున్నారు.
ఎవరైనా కమిషన్ అడిగారా మీ ఊరు నాయకులు ఏమన్నా?
ఆగలే మమ్మల్ని.
అడగలేదా?
ఆహా,
సార్, బ్రహ్మాండం వచ్చి నాకు బాగుందంటారా?
బాగానే ఉంది.
చేవూరు రామకృష్ణ.
ఎవరు రామకృష్ణ. కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు కదా, ఎలా ఉంది మీ ప్రభుత్వం? 6 నెలలు వచ్చిన సూపర్గా ఉంది.
సూపర్గా ఉంది.
మీ ఊర్లో అభివృద్ధి జరిగిందా?
అభివృద్ధి అంతకుముందు గుంతల రోడ్డు మాది మెయిన్ 3 కిలోమీటర్ల 3 కిలోమీటర్ల ఆడ నుంచి రావాలంటే ఇబ్బందిగా ఉండేది. వచ్చింది ఇక్కడ బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం, వెంకటరెడ్డి నాయకత్వం సూపర్.
సీసీ రోడ్లు వేసారు మీ ఊర్లో ఏమన్నా?
సీసీ రోడ్డు ఎస్టీ కాలనీలో వేశారండి.
ఎస్టీ కాలనీలో ఎన్ని వేసారు?
ఎస్టీ కాలనీ 2 వేశారు. ఇంకా జరగబోయేటప్పుడు మా ఎస్టీ కాలనీ ఫుల్ అభివృద్ధి చెందుద్ది.
ఓకే, ఇప్పుడు మన మాచర్ల ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారు గతంలో ఎలక్షన్స్ ముందు బ్రహ్మారెడ్డి వస్తే మార్పు జరిగింది అన్నారు, మీ ఊర్లో మార్పు జరిగింది ఏమన్నా?
మా ఊళ్ళో మార్పు జరిగింది, చాలా జరిగింది.
జరిగింది, జనం జరిగింది. అందరూ అనుకున్నారు బ్రహ్మారెడ్డి గారు వస్తే గొడవ అవుతాయి అనుకున్నారు, గొడవలు అవుతున్నారు మాచర్ల, గొడవలు అవుతున్నాయా లేవా?
గొడవలు అవ్వడానికి ఛాన్సే లేదండి.
ఛాన్స్ లేదు.
మా ఊరు నాయకత్వం వెంకటరెడ్డి గారు అసలు ఒప్పుకోడు, బ్రహ్మారెడ్డి గారు ఒప్పుకోడు.
తప్పుకోడు, గొడవలు ఒప్పుకోడు.
గొడవ అసలు జరగవు,
ప్రశాంతంగా ఉందట మాచర్ల మీ ఊరు కానీ.
ప్రశాంతంగా ఉంది.
మీ ఊర్లో ఇంకేమన్నా పనులు కావాలి మీకు ఏమన్నా?
అంతకుముందు ఎస్టీలు ఎస్సీ ఎస్టీ ఎస్టీలకి కరువు పని అనేది లేదు.
లేదు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరువు పని ప్రతి ఒక్కరికి కరువు పని వచ్చేసింది.
కరువు డబ్బులు ఎంత పడుతున్నాయి మీకు?
మాకు వారానికి వచ్చేసి 1200.
డబ్బులు పడుతూనే ఉన్నాయా?
డబ్బులు పడుతూనే ఉన్నాయి, అసలు ఆగట్లా.
ఆగట్లేదు.
అంతకుముందు చాలా చాలా జరిగినాయి ఇలాంటివి, మాకు లేదు అసలు. ఇప్పుడు వరకు బాగా జరుగుతుంది.
మరి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు డబ్బులు పట్టలేదు అన్నారు, కరువు పని డబ్బులు పట్టలేదు అన్నాడు.
మాకు పడ్డాయి కదా, ఆయన చెప్పుకుంటే చెప్పుకున్నాడు మరి, నాకు తెలియదు, మాకైతే పడ్డాయి.
పడుతున్నాయి. నమస్తే అన్న, మీ పేరేం పేరన్నా?
అగ్గినపల్లి కొండలు.
గంటలు. కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు దాటింది కదా, మీ ఊర్లో అభివృద్ధి జరిగిందా?
జరిగింది సార్.
ఏం జరిగింది?
రోడ్లు బాగా వేశారు, సిమెంట్ రోడ్లు వేశారు, గోశాలలు 2 వచ్చినాయి, అభివృద్ధి బాగుంది.
ఓకే ఓకే. అభివృద్ధి జరిగింది.
నాకు హెల్త్ బాగోకపోతే బ్రహ్మారెడ్డి గారు, మా వెంకటరామరెడ్డి అన్న నాకు 2 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు.
ఏమైంది సార్ హెల్త్ మీకు ఏం బాగాలేదు?
నేను చనిపోయే స్థితిలో ఉన్నాను, అన్న సీఎం రిలీఫ్ ఫండ్ 5 లక్షలు అని నాకు 2 లక్షలు వచ్చింది.
వెంటనే వచ్చి డబ్బులు వచ్చాయా?
వెంటనే వచ్చింది, నెల రోజులు వచ్చేసింది. అన్న మా వెంకటరామరెడ్డి అన్న ఇప్పించారు, ఎమ్మెల్యే గారు ఇప్పించారు.
దాని డబ్బులు అడుగుతున్నారు మీ నాయకులు ఏమన్నా? మీ ఊర్లో నాయకులు ఏం లేదు.
అబ్బాయి ఏం లేదు, అసలు ఏం లేదు,
ఓకే
నాకు మంచి సాయం చేశారు.
చేశారు. ఓకే సార్, మాచర్ల గతంలో గొడవలు అయ్యాయి కదా, ఇప్పుడు ప్రశాంతంగా ఉందా? గొడవలు అవుతున్నాయా?
ఏం లేవు, గొడవలు ఏం లేవు.
ఏం లేవా?
ముందు గొడవలకు మా వెంకటరామరెడ్డి అన్న ఒప్పుకోడు, మా బ్రహ్మారెడ్డి గారు ఒప్పుకోరు, గొడవలకు తావులేదు.
బాగోలేదు. ఓకే మరి బాగుంది.
అభివృద్ధి బాగుంది.
నీ పేరు?
నా పేరు సీతారామయ్య.
సీతారామయ్య. మీకు పింఛన్ వస్తుందా అన్న?
పింఛనే రావట్లేదు.
ఎందుకని?
ఇప్పుడు ఏడ వద్దా రాద్దామని అన్నారు, అంతే ఆగింది. అది
మీ ఊర్లో ఏమైనా అభివృద్ధి జరిగిందా ఈ ప్రభుత్వం వచ్చినాక?
హై స్కూల్ కానించి మొత్తం సిమెంట్ తార్ రోడ్డు వేసిండ్రు, 4 రోడ్లు సిమెంట్ రోడ్లు వేసిండ్రు, బాగానే ఉంది.
గతంలో మీ మంచిగా రోడ్డు బాగోదు కదా, ఇప్పుడు ఏమైనా బాగుపడిందా?
ఇప్పుడు బ్రహ్మాండంగా ఏ క్లాస్గా ఉంది.
ఎవరు ఇచ్చారు రోడ్డుని?
పుల్లారెడ్డి వేయించిండు, సర్పంచ్ గారు వేయించిండు.
పుల్లారెడ్డి గారు, సర్పంచ్ గారు. సీసీ రోడ్లు వేసారు మీ ఊర్లో ఏమన్నా?
3 రోడ్లు వేసిండ్రు, బాగానే ఉంది.
గతంకి ఇప్పటికి ఏమన్నా మీ ఊర్లో మార్పు జరిగిందా?
బాగానే ఉంది, తగాద బగాదాలు ఏం లేకుండా బ్రహ్మాండంగా ఏ క్లాస్ బాగానే ఉంది, అట్లాంటిది ఏం లేదు, బాగుంది.
మీ ఎమ్మెల్యే గారి పరిపాలన బాగుందా? బ్రహ్మారెడ్డి గారి పరిపాలన
ఎమ్మెల్యే గారి పరిపాలన బాగానే చేస్తుండ్రు, ఏం పర్లా.
బాగా చేస్తుండు. వస్తే పెద్ద ఏం పేరు నీ పేరు?
నా పేరు షేక్ ఓలి.
షేక్ వలి. టీడీ ప్రభుత్వం వచ్చి 6 నెలలే కదా, ఎలా ఉంది ఈ 6 నెలల్లో?
బాగుందండి.
బాగుంది. మీ గ్రామంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా?
నేను ఇంట్లో నుంచి బయటికే వెళ్ళనండి, నాకు తెలియదు.
ఓకే. మీ ఊరు ఏమైనా రోడ్లు బోర్డులు వేసారా ఏమన్నా?
రోడ్లు వేశారు.
ఎక్కడ రోడ్లు వేసారు?
ఈ మామూలుగా ఈ సెంటర్ నుంచి గేట్ దాకా మొత్తం రోడ్డు వేశారు, మెయిన్ రోడ్డు. తర్వాత అంతకుముందు అన్ని గుంతలు, రానే వచ్చేవాళ్ళకి పోయేవాళ్ళకి చాలా ఇబ్బంది పడ్డారు జనం.
గతంలో ఎలా ఉంది ఆ రోడ్డు? గుంతలు. ఇప్పుడు బాగుందా మీ ఊరు రోడ్డు?
ఇప్పుడు బాగుందండి రోడ్డు.
ఆ రోడ్డు ఎవరండి?
ఏమండి, బ్రహ్మారెడ్డి గారు
ఆ రోడ్డు ఎవరు ఇచ్చారు? అడిగారు. మీకు పింఛన్ వస్తుందా బాబాయ్?
4000 పింఛన్ వస్తుంది, 3000 వచ్చేది.
4000. గతంలో ఎంత వచ్చేది? ఇప్పుడు బాగుందా? ఇప్పుడు బాగుందా మీకు?
ఇప్పుడు బాగానే ఉందండి.
నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
అక్కినపల్లి వాసు.
ఏం పేరు? వాసు. టీడీపీ ప్రభుత్వం వచ్చి 6 నెలలైంది కదా, ఎలా ఉంది మీ గ్రామంలో అభివృద్ధి జరిగింది?
మాకు డోకరా ఇచ్చారు, సిమెంట్ రోడ్లు ఇచ్చారు, అన్నీ వచ్చాయి. పెళ్ళిళ్ళకి వచ్చిన వాళ్ళు చాలామంది కింద పడ్డారు, చెందిన రోడ్డు మీద అన్నీ వెంకరామరెడ్డి అని వచ్చినా బాగుంది.
బాగుంది.
మమ్మల్ని 4 ఏళ్ళు బయటికి ఊళ్ళోకి రండి వైసీపీ గవర్నమెంట్లో.
ఎందుకని మీరు టీడీపీనా?
టీడీపీ కాదు ఏం కాదు, వాళ్ళ అన్న అంటే ఇప్పుడు వాళ్ళు చాలా బాగా పోతామని కొట్టి మమ్మల్ని ఎట్టబడతారు చేసి
అంటే పనులు పోయినందుకు మిమ్మల్ని ఊళ్ళో రండి చేశారా?
రానీలా 4 ఏళ్ళు బయటలోనే ఉన్నాం. మొన్నే వచ్చింది ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చినా మేము ఊళ్ళోకి వచ్చింది. అప్పుడు దాకా రానీలా కొట్టారు, చెందినారు, మా ఆధార్ కార్డు లేకుండా చేశారు, అన్నీ చేశారు, బేవచ్చం చేశారు, పిల్లలు లేక అన్నీ తిట్టారు వాళ్ళు. మామూలు తిట్టలు మమ్మల్ని తిడతాం కూడా. నిన్నగా మొన్న కూడా మామూలు మేము ఉంటేనే ఫోన్లు చేసి మమ్మల్ని తార కట్టుకొని లాక్కొని పోతాం మా గవర్నమెంట్ అయితే. ఇప్పుడు కూడా బెదిరుతున్నారు మమ్మల్ని. మేము ఏదైనా అనడానికి వెంకరారెడ్డి వద్దు మనకొద్దు, ఇవన్నీ మనం మంచిగానే పోవాలి, మంచిగానే ఉండాలా మనకొద్దని అన్నయ్య అంటుండు. వెంకరారెడ్డి అన్న, పుల్లారెడ్డి అన్న.
మరి ఇవన్నీ మీరు ఎమ్మెల్యే గారు చెప్పారా ఇవన్నీ మీ సమస్యలు?
మేము ఏ సమస్యలు ఏం చెప్పుకోవాలి, మాకు అన్నయ్యలు అన్నీ ఇచ్చారు, వాళ్ళు తీసుకోకుండా మొత్తం మాకే ఇచ్చారుగా.
ఏమి ఇచ్చారు మీకు ఎమ్మెల్యే గారు?
మొత్తం లేబర్కి డోకరా ఇచ్చారు నాకు,
డ్వాక్రా ఇచ్చారు, యామ్లేటర్.
ఎమ్మెల్యే మాకు ఇచ్చారు, ఇబ్బంది లేదు, బాగానే జరుగుతుంది, బాగా చేస్తున్నారు. మమ్మల్ని పోయేది ఇచ్చారులే. 3 ఏళ్ళు ఎంటబడి కొట్టి మొన్న ఎలసినప్పుడు కూడా ఎట్టబడి తిట్టింది, నిన్న మొన్న కూడా తిట్టారు మమ్మల్ని.
టీడీపీ ప్రభుత్వం రాదు, మీ పరిస్థితి ఏంటంటారు? రాకపోతే బయటికి పోవాల్సింది.
మళ్ళీ బయటికి పోతాం, చేసేది బయటికి పోతాం.
ఎందుకని ఈ గ్రామంలో ఇలా జరిగింది గొడవలు?
వాళ్ళంతే ఆర్ఎస్ పాలన, ఇదంటేనే మంచి పాలన కదా, దానికి దీన్ని తేలేదు. ఇదే సైలెంట్గా గొడవలు ఏముందని అని చెబుతున్నారు. వాళ్ళైతే ఎగబడి కొట్టడం, పిల్లలు లేక నన్ను ఎట్టబడి అటు మా వెనక రావటం చేయటం. నన్ను ఇతనైతే కుతిక పట్టుకొని ఇసురు దిగారు. మొన్న కూడా తిడుతూనే ఉండరు, తిట్టినా కూడా మేము మెలకొని ఉన్నాం ఏమనలేక. అన్నయ్య అయితే వద్దులే, వాళ్ళ కర్మ వాళ్ళ పాపం వాళ్ళ పాపం వాళ్ళే మోస్తారు పోతారని అన్నయ్యలు అడుగుతుండ్రు. సరే మేము సైలెంట్గా ఉన్నాం. మా గవర్నమెంట్ వచ్చినా కూడా మేము ఏం చేయలేకపోయినాం వాళ్ళని.
అదే మీ సీఎం గారు వద్దన్నారు కాబట్టి మీరు ఆగుతున్నారు. సీఎం గారు, మీ ఎమ్మెల్యే గారు.
సీఎం వద్దన్నారు, మా ఎమ్మెల్యే గారు వద్దన్నారు, ఎలపతి వీళ్ళందరూ వద్దంటేనే ఆగుతున్నాం. లేకపోతే ఎరకలు ఏదో చేయకపోయినాం, మనకు వద్దు అన్నాను అన్న తర్వాత ఆపేసాం.
ఏం పేరన్నా?
చల్లా రామంజీ.
చల్లా రామంజీ. టీడీపీ ప్రభుత్వం వచ్చి 6 నెలలైంది కదా, ఎలా ఉంది ఇప్పుడు ఈ పరిపాలన?
బాగుంది.
బాగుంది.
గత గవర్నమెంట్లో, వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళంతా రౌడీ రాజ్యం, కొడతాలు అలానే చేసిండ్రు.
ఎందుకు కొట్టేవాళ్ళు మిమ్మల్ని?
మా టీడీపీ, మాది పక్క టీడీపీ కొడతారు.
టీడీపీ కాబట్టి. టీడీపీ పార్టీ అంటే కొడతారు.
అసలు ఊళ్ళో టీడీపీ పార్టీ అంటేనే వాళ్ళు ఒప్పుకోరు వైసీపీలు. అట్టా రౌడీ చేశారు. పైకి వచ్చి ఎలక్షన్ 6 నెలలు నన్ను కొట్టారు వాళ్ళు వైసీపీలు. తిడతాలు తిడతాం. మరి రోడ్డు వాళ్ళు ఎంత రోడ్డు ఊళ్ళో పోయిలా అభివృద్ధి ఎలా అయిందో చూపించాడు అన్నాయి.
సరే, మీరు ఎంత కష్టపడ్డారు, మీ పార్టీ వచ్చింది, మీకు న్యాయం జరిగింది?
మొన్న జరిగింది, కోట ఇచ్చిండు, కోట ఇచ్చేసిండు.
ఏం జరిగింది మీకు న్యాయం? కోటా ఇచ్చారు రేషన్ కార్డు.
ఊళ్ళో మెయిన్ రోడ్డు మొత్తం గుంతలే ఇప్పుడు అంతకుముందు. వాళ్ళు వచ్చి అంతా రౌడీ రాజ్యం అదంతా. వాళ్ళంతా ఇప్పుడు డబ్బులు సంపాదించుకోవటం వాళ్ళకి సరిపోయింది. అది రోడ్లు వేయకుండా రోడ్లు వేసినామని ఆ పని చేసిండ్రు వాళ్ళు. అభివృద్ధి ఏందో చూపించిండ్రు అన్నాయి పుల్లారెడ్డి అన్న, వెంకటరెడ్డి అన్న. మా కోట ఇచ్చిండ్రు మా ఇద్దరికి.
ఓకే.
అదే ఓకే.
ఏం పేరు మీ పేరు?
నాగరాజు అండి.
కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు దాటింది కదా, ఎలా ఉంది మీ గ్రామంలో? ఏమైనా అభివృద్ధి జరిగిందా?
మంచిగానే ఉందండి, ఎటువంటి గొడవలు లేకుండా అంతా బాగానే ఉంది.
బాగానే ఉంది. మీ ఊర్లో ఏమైనా సీసీ రోడ్లు వేసారా?
వేసారండి. ఎస్టీ కాలనీలో 3 సీసీ రోడ్లు, మెయిన్ రోడ్డు గుంతలు గుంతలుకుంటే ఆ రోడ్డు వేసారు.
గతంలో ఎమ్మెల్యే గారు గెలవక ముందు నేను వస్తే మార్పు తీసుకొస్తానని చెప్పాడు. మీ ఊర్లో ఏమైనా మార్పు జరిగిందా?
వచ్చిందండి. ఎటువంటి గొడవలు లేవు. గొడవలు పెట్టుకుందామన్నా కానీ వెంకరామరెడ్డి అన్న, పుల్లారెడ్డి అన్న అసలు వాళ్ళు ఒప్పుకోవట్లేదు. చిన్న చిన్న వాళ్ళైనా కానీ వాళ్ళ వాళ్ళైనా కానీ అరవద్దు, ఏమనొద్దు అని మెలకుండా ఉంటారు. గొడవలు ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు, వాళ్ళు చేసినట్టు చేస్తే మనకి వాల్యూ ఉండదు, విలువ ఉండదు. గొడవల వాళ్ళకి లేబర్ అంటే వాళ్ళకి ఫార్మాలిటీ ప్రకారం కొట్టాలి. వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు కొట్టుకోలేక లేబర్ మీద పడతారు. వాళ్ళు వచ్చి తాగితే వాళ్ళు లేబర్ గుర్తొస్తారు. వాళ్ళకి కొట్టాలా, ఏదన్నా చేయాలా, కాళ్ళు చేతులు ఎరగదెంగాల, వీళ్ళు ఎట్టయినా పర్వాలేదు. వాళ్ళది ఒక సిస్టమ్, వాళ్ళది బ్రిటిష్ పరిపాలన, వాళ్ళది బ్రిటిష్ పరిపాలన. ఆ బ్రిటిష్ పరిపాలన అనేది లేదు ఇప్పుడు, ప్రశాంతంగా ఊరుంది.
అప్పట్లో చట్టం, పోలీసుల ప్రభుత్వం ఉండే కదా
చట్టమా బొక్క ఏమీ లేదు. వాళ్ళు చెప్పిందే చట్టం, వాళ్ళు చేసిందే న్యాయం.
సార్. గతంలో మీరు ఇబ్బంది పడ్డారా టీడీపీ ప్రభుత్వంలో ఏమన్నా?
పడ్డామండి. జెండాలు పట్టుకొని తిరిగినందుకు, వెంకరామరెడ్డి అన్న వాళ్ళ అమ్మడి తిరిగినందుకు కొట్టారు. మళ్ళీ ఇంటి మీదకి వచ్చి మా వైఫ్ను కూడా కొట్టారు. వాళ్ళు పెట్టాల్సిన అన్నీ పెట్టారు. ఇవాళ ఏమో ఊరు బయటికి పోయి మేము ఊళ్ళో ఏ జన ఎవరి జోలి పోలేదు, మేమేమనలేదు అని అదొక కొత్త, వాళ్ళంతా అదొక కొత్త సిస్టమ్, భూమి మీద లేని సిస్టమ్ వాళ్ళది. మాకేం తెలియదు, మేమేం చేయలేదు. అదురు చూసిన మా టైప్ వాళ్ళు. వాళ్ళది బయట ఉండి ఇంకట్టా వేస్తుంటారు. పైపెచ్చు బయట ఉండి తాటరకు పెట్టి ఈడుతారు ప్రభుత్వం రాగానే అని ఓడిని పడితే వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరియటం అలా అలా వాళ్ళది మారదండి. అదొక రౌడీ రాజకీయం, బ్రిటిష్ పరిపాలన.
సార్ పొరపాటున టీడీపీ ప్రభుత్వం రాకపోతే మీ పరిస్థితి ఏంది?
ఏమైతే ఊరు బయటికి వెళ్తాం,
అంతే.
అంతకు మించి చేసేది ఏం లేదు. వాళ్ళ చేత ఎందాక తన్నులు తింటామండి. ఆ తన్నులు ఏందో వాళ్ళకి తెలిస్తే అర్థమైద్ది. వీళ్ళేం వద్దు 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 అంటారు.
నా పేరు మాడిశెట్టి శ్రీనివాసరావు. గత
సార్ కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు దాటింది కదా, ఎలా ఉంది మీ గ్రామంలో? ఏమైనా అభివృద్ధి జరిగింది?
అభివృద్ధి బాగా జరిగిందండి.
ఏం చేశారు అభివృద్ధి?
అంటే ఇక్కడ మెయిన్ పాయింట్ మనకి రోడ్డు ఇబ్బందిగా ఉంది, అది ఇబ్బంది లేకుండా చేశారు.
గతంలో ఎలా ఉండేది ఆ రోడ్డు గతంలో?
గతంలో బాగా ఇబ్బంది పడ్డామండి. చాలకెళ్ళే వాళ్ళైనా, స్కూల్ పిల్లలు కానీ అట్లా అనేక రకాలుగా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక దారిలో పెట్టిన ఘనత మన ప్రభుత్వానికి.
గత 200 సంవత్సరాల క్రితంలో మా మంచికల్లు గ్రామంలో రామాలయం గుడి దేవస్థానం గతంలో మా తాతలు ముత్తాతలు అది గుడి నిర్మించిన ఘనతలు. అప్పట్లో వాళ్ళే ధర్మకర్తలు కానీ అన్నీ చేసుకుంటా వచ్చారు. కానీ ఇప్పుడు 70 సంవత్సరాల దాకా మా చేతికి అనేది రాలేదు. మళ్ళీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని గుర్తించి గుడి వాళ్ళదని చెప్పి మనకి ఇవ్వాలి ధర్మకర్త పదవి అని చెప్పి మన గ్రామంలో ఉన్న సీనియర్ నాయకులు, కార్యకర్తలు గోగుల వెంకటరామరెడ్డి గారు, అలాగే మన గ్రామ ప్రెసిడెంట్ గారు పుల్లారెడ్డి గారు, మరి టీడీపీ సీనియర్ నాయకులు ఎర్రపనేని మట్టయ్య గారు, వీళ్ళందరూ కూడా ఒకే మాట మీద ఉండి కనీసం వీళ్ళకి ఒక అవకాశం ఇవ్వాలి, గుడి వాళ్ళది అన్న మాట మీద వాళ్ళు మనకిచ్చారు. దానికి చాలా సంతోషం. కానీ వాళ్ళ మాట ప్రకారంగా మనం కూడా చేతనే కాడికి ఆ గుడిలో డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో, అదే సంకల్పంతో ఆయనకున్న మాన్యాలు పొలాలు మొత్తం కూడా మనకే హ్యాండ్ ఓవర్ చేశారు. వాటి మీద వచ్చే ఆదాయం కూడా ఆ గుడి కింద ఖర్చు పెట్టి మన వంతుగా డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో మేము కూడా ఒక అడుగు ముందుకేసాం. కానీ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మా గ్రామంలో ఉన్న టీడీపీ నాయకులకి, అలాగే మన ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారికి, యరపతినేని శ్రీనివాసరావు గారికి, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అంటే గొడవలు కేరాఫ్ కదా, ఇప్పుడు గొడవలు ఏమైనా ఉన్నాయా లేవా మీ గ్రామం?
ఇప్పుడైతే ప్రస్తుతం గొడవలు ఏమీ లేవండి. గతంలో గొడవలు జరిగినాయి, చాలా ఇబ్బంది పడ్డారు ప్రజలు కూడా. ఇప్పుడైతే ఈ వాతావరణం మారిన తర్వాత ఎక్కడైనా గొడవలు జరిగిన దాఖలాలు లేవు. జనం కూడా ఏ ఇబ్బందులు పడకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అంతా హాయిగా సుభిక్షంగా ఉన్నారు. అంటే ఈ ఆవేదన ఎందుకంటే ఇంతకుముందు గతంలో ఈ యొక్క దేవస్థానం తరపున ధర్మకర్తకి ఇవ్వాలనుకున్నా కానీ ఇవ్వలేని పరిస్థితుల్లో మాకు అందకుండా చేశారు. కానీ ఇప్పుడు మేము ఇది అడిగింది కాదు, ఒకళ్ళు వెళ్ళి వాళ్ళని మా బాధ మేము చెప్పుకుంది కాదు, వాళ్ళకే వాళ్ళు గమనించుకొని వాళ్ళ గుడి వాళ్ళకి ఒక్కసారైనా మనం అవకాశం ఇవ్వాలి, వాళ్ళు ఏం చేసుకుంటారో ఎట్లా డెవలప్ చేసుకుంటారో అనేది వాళ్ళ దృష్టిలో పడింది. కనుక అది మనకు అభివృద్ధికి పదంగా మనం ఒక ముందుకు నడిపిద్దామన్న ఆలోచనతోటి వాళ్ళు మనకిచ్చారు. మనం దాన్ని నడిపించే మార్గంలో మనం కూడా శాయశక్తులా కృషి చేస్తున్నాం.
పేరు మీ పేరు?
నా పేరు చల్లా నర్సిరెడ్డి.
టీడీపీ ప్రభుత్వం చాలా లేదు కదా, ఎలా ఉంది? అభివృద్ధి జరిగిందా మీ గ్రామంలో ఏమన్నా?
మాకు బాగానే జరుగుతుంది, అన్ని పనులు చేస్తున్నారు.
ఏం జరిగింది అభివృద్ధి?
ఈ నడమ అసలు రోడ్డే బాగాలేదు. ఇప్పుడు రోడ్డు, ఈ రోడ్డు ఇప్పుడు మొన్న డిసెంబర్లో రోడ్డు నెంబర్ 1కు పోసారు.
ఏ రోడ్డు? ఏ రోడ్డా?
మళ్ళీ అది వరకు అందరు జారి కింద పట్టమే.
పడేవాళ్ళే.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో మొత్తం కింద పట్టమే జరిగింది.
ఈ రోడ్డు వేసింది ఎవరు?
ఓ రోజు జూలకంటి బ్రహ్మారెడ్డి
రమారెడ్డి గారు.
హ్మ్.
అసలు ఫస్ట్ స్టార్టింగు యరపతినేని శ్రీనివాసరావు, ఏది 30 సంవత్సరాల నాడు అప్పుడు యరపతినేని శ్రీనివాసరావు వేయించింది రోడ్డు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ మధ్యలో రిపేరు ఒకసారి వాళ్ళ అన్నయ్య గారు చేయించారు.
హ్మ్. హ్మ్.
అంతలోకే బాగానే ఉంది, కొన్నాళ్ళు బాగానే తిరిగారు.
హ్మ్. హ్మ్.
అంతలోకి ప్రభుత్వం వచ్చింది, మరీ ఘోరం, కింద అందరు జారి కింద పట్టమే.
హ్మ్. పోయినసారి వైసీపీ ప్రభుత్వంలో.
వయసు ప్రభుత్వంలో రోజు జారి పట్టం, వర్షాకాలం శాంతం గుంతలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్నటి దాకా కూడా, మొన్న డిసెంబర్ దాకా కూడా ఆటోలో ఎక్కితే ఇంక అసలు కళ్ళు కనబడే కాదు, ముఖానికి మట్టి ఫుల్లు, అంటే ఇష్టం వచ్చినట్టుగా.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళిద్దరు వచ్చిన తర్వాతనే ఎమ్మటే బాగు చేయించారు. రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇవాళ పొలాలు పోవాలన్నా, ఇళ్ళకి పోవాలన్నా, ఎటు పోవాలన్నా కానీ ఇవాళ అసలు భయం ఏముంది? బండి వేసుకుని గేటు కానించి 2 నిమిషాలు రావట్లా.
హ్మ్.
ఇదివరకు ఎప్పుడో అరగంట పట్టేది. ఆలువ గేటు ముండమోపిది 3 కిలోమీటర్లు ముప్పో గంట పట్టేది.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఏంది ఒక 2 నిమిషాలు వచ్చి పడతారు పిల్లగాళ్ళు.
హ్మ్.
ఆటో వాళ్ళేనా అంతే, కూలోళ్ళని ఎక్కించుకుంటే ఇవాళ భయం లేకుండా పోతున్నారు.
హ్మ్. హ్మ్.
అదే నీకు అది వరకు ఏంది, ఇటు ఇటు దొల్లుతాం ఎటు దొల్లుతాం ఒకటి తెలియదు.
హ్మ్.
బ్రహ్మాండం చేస్తాం, పనులకేం ఇబ్బంది లేదు. ఇప్పుడు నాకు మోకాళ్ళు 2 కూడా యరపతినేని శ్రీనివాసరావే చేపించిండు.
హ్మ్. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా
సిలిం రీల్ పని కింద కొంత డబ్బులు కూడా ఆయన పెట్టుకుండు.
ఎంత వచ్చినాయి మీ డబ్బులు?
నాకు 2,17,000 వచ్చినాయి.
హ్మ్.
కదన డబ్బులు మొత్తం ఆయనే పెట్టుకుండు. మొత్తం 5 లక్షల దాకా అయినాయి దగ్గర దగ్గరగా ఆయనే చేపించిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మాకు బ్రహ్మారెడ్డి కూడా చేస్తాడు కాదని అంటలే.
హ్మ్.
అది మనకు ఎక్కువగా ఎంతో బాగా మా చిన్నప్పుడు ఆలోచించి
అంటే మీ ఊరికి ఏంటంటే మీకు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి మీకు ఇద్దరు ఎమ్మెల్యే ఇద్దరు చేస్తారు.
మాకు ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు చేస్తారు, బ్రహ్మాండం చేస్తారు. బ్రహ్మారెడ్డి గారు కూడా చేస్తుండు, ఆయన కూడా చేస్తాడు పోతే ఆ ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే కనుక మనకు బాగా ఇది కాబట్టి పోంగా అడగంగానే సర్లేమని ఎంబడి చేయించిండు.
అదేలే. హ్మ్.
నేను రూపాయి కూడా పెట్టుకోవాలి, మొత్తం ఆయనే పెట్టుకుండు. చాలా మందికి వచ్చింది నాతో పాటు.
హ్మ్.
కాకపోతే వాళ్ళందరూ బ్రహ్మారెడ్డికి అడిగి పోయారు. బ్రహ్మారెడ్డి బాగానే సాయం చేసిండు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
వచ్చింది 6గురికి 7గురికి వచ్చినాయి, బాగానే ఉంది, బ్రహ్మాండంగా ఉండరు.
హ్మ్. హ్మ్.
హాయిగా ఆయన పేరు చెప్పుకొని బ్రహ్మాండంగా నడుస్తున్నారు ఇలా హాయిగా.
హ్మ్. హ్మ్.
పోయి అడగంగానే అమ్మటే చేస్తుండ్రు ఇద్దరు ఎమ్మెల్యేలు అంతే. యరపతినేని శ్రీనివాసరావు గారు అంతే చేస్తుండు, బ్రహ్మారెడ్డి గారు అంతే చేస్తుండు.
హ్మ్.
పార్టీ అనేది చూడాల వాళ్ళు, పార్టీ అనేది చూడాల.
పార్టీ చూడట్లేదు. హ్మ్.
మంచోడు వీడు మనం చెయ్యాలనుకుంటారు, చేస్తారు అంతే.
హ్మ్.
చెడోడిని కూడా మంచి దారిలో నడిపిస్తారు అన్నమాట వాళ్ళు.
హ్మ్.
3 పంటలు పండిస్తారంటే యరపతినేని లక్ష్మయ్య గారి భాగ్యం.
హ్మ్. హ్మ్.
అడుగో లక్ష్మయ్య గారు
హ్మ్.
3 పంటలు పండుతారంటే ఇవాళ యరపతినేని లక్ష్మయ్య గారి పుణ్యం.
హ్మ్.
వాళ్ళ పెదనాన్నగారు తూమేపించిండు బొగ్గ ఒక డ్యాముకి.
హ్మ్.
ఇవాళ ఆయన దశబంధ కాలం దొబ్బిచ్చిండు.
హ్మ్.
ఇవాళ దగ్గర దగ్గర 30 సంవత్సరాల పైన అవుతుంది.
హ్మ్.
ఇవాళ 3 పంటలు పండించుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ చుట్టుపక్కల నీళ్ళే సరిగా చాలకి నీళ్లు కావాలంటే నెత్తిన దొత్తలు పెట్టుకొని తీసుకొని పోవాలి.
హ్మ్.
ఇవాళ అసలు ఆ పనే లేదు.
హ్మ్.
ఇక బ్రహ్మాండంగా ఎటు పెట్టినా ఎక్కడెక్కడ తెలంగాణ ఆవులు జవాలు మొత్తం రేపు మే వరి కోసినామంటే మార్చిలో ఫుల్లు గొడ్లు మొత్తం ఎక్కడనే బతుకుతాయి, మంచికల పొలాన్ని వచ్చి బతుకుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన పుణ్యమే, యరపతినేని లక్ష్మయ్య గారి పుణ్యమే.
అనుకున్నా.
ఇవాళ 3 పంటలు పండించుకొని ఇలా హాయిగా మాట్లాడుతున్నారంటే, అరుగులు మేము కూర్చొని పొంకాలు దింగుతారంటే ఆయన పుణ్యమే.
హ్మ్.
లేకపోతే వీళ్ళు కూడా బుట్టలు పట్టుకొని పొలవరి గంట మిరపకాయలకు పోవాల్సి వచ్చేది.
హ్మ్.
ఆయన చేయబట్టే ఇవాళ బ్రహ్మాండంగా 3 పంటలు పండించుకుంటున్నాం.
హ్మ్.
రోడ్లు కానీ ఒక బజార్ల ముట్టి కూడా నీకు బజార్ల ముట్టి కూడా ఎక్కడ మట్టి రోడ్లు ఉన్నాయా? మొత్తం ఆయన వాళ్ళ ప్రభుత్వంలో పోసినాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి.
నా పేరు తుపాల చిన్న వెంకటేశ్వర్లు.
ఈ ప్రభుత్వం వచ్చినాక ఎలా ఉంది మీ గ్రామంలో అభివృద్ధి జరిగింది అన్న?
పర్లేదు సార్.
ఏం అభివృద్ధి జరిగింది మీ గ్రామంలో?
రోడ్లే
రోడ్లు. ఈ రోడ్డు గతంలో బాగుందా లేదా?
బాగలేదు సార్,
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు పర్వాలేదు.
ఈ రోడ్డు వేయించింది ఎవరు?
బ్రహ్మారెడ్డి గారి తాలూకే.
గవర్నమెంట్ తాలూకా. పింఛన్ వస్తుంది మీకు ఏమన్నా?
వస్తుంది సార్.
ఎంత వస్తుంది?
4000.
గతంలో ఎంత ఉంది, ఇప్పుడు ఎంత వచ్చింది?
అంతకుముందు తక్కువగా సార్, ఇప్పుడు 4000 వస్తున్నాయి.
మీ ఊర్లో ప్రశాంతంగా ఉందా, గొడవలు లేకుండా?
ఇబ్బందే లేదు, ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నాం, హాయిగా, ఏమీ లేవు, నెంబర్ 1 ఉంది.
గొడవలు లేవంటావు, ప్రశాంతంగా ఉంది, నెంబర్ వన్ ఉంది. మనం మంచికల్ గ్రామంలో ఉన్నాం. చూశారు కదా ఈ రోడ్డు కొత్తగా టీడీపీ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా రోడ్డు వేశారు. అసలు గతం ఎలా ఉందో ఇప్పుడు ఈ రోడ్డు ఎలా ఉందో కనుక్కుందాం. నమస్తే పెద్దానా, ఏం పేరు మీ పేరు?
చేవూరు అంకయ్య.
ఈ రోడ్డు గతం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అది గతంలో బాగలేదు రోడ్డు, ఇప్పుడు బాగా శుభ్రంగా ఉంది.
ఈ రోడ్డు వేయించింది ఎవరు?
తెలుగుదేశం.
తెలుగుదేశం వాళ్ళు, ఈ ఊరు నాయకులు. మీకు పింఛన్ వస్తుందా?
నా పింఛను వస్తుందండి 4000,
ఎంత వస్తుంది? గతంలో ఎంత వచ్చేది?
3000.
ముడి వచ్చేది. నమస్తే అమ్మా, మీ పేరేం పేరు?
సీతమ్మ.
పింఛన్ వస్తుందా మీకు? ఎంత వస్తుందమ్మా?
వస్తుంది 4000.
4000. గతంలో ఎంత వచ్చింది?
3.
3000. ఈ రోడ్డు ఎలా ఉంది?
ఎలా ఉందంటే శుభ్రంగా ఉందిగా.
గతంలో ఎలా ఉంది?
చెట్లు ఇంకా అన్నీ గడ్డి అన్నీ ఉన్నాయి. ఇప్పుడు
మీకు ఈ రోడ్డు వేయించింది ఎవరు?
తెలుగుదేశం ప్రభుత్వం వెంకటరామరెడ్డిగా.
మీ నాయకులు చెప్పారు రోడ్డు వేయమని చెప్పారా గతంలో ఏమన్నా?
అడిగినాం, అడిగితే వేయించాను.
అడిగితే
అది వరకు వేపియలేదు, ఇప్పుడు వేయించాను.
ఏపీ లేదు, ఇప్పుడు వేయించారు.
వెంకరామరెడ్డి వేయించాను.
రంగారెడ్డి గారు మీ ఊరు నాయకులు.
వెంకరామరెడ్డి వేయించాడు.
మీ పేరేం పేరమ్మా?
బాగానే ఉంది.
బాగానే ఉంది.
నా పేరు పరమేశ్వరమ్మ.
మీకు పింఛన్ వస్తుందమ్మా?
మా ఆయనకు వస్తుంది 4000.
మీ ఆయనకు వస్తుంది. ఎంత వస్తుంది? 4000. సక్రమంగా డబ్బులు ఇస్తారా వాళ్ళు? పొద్దున్నే ఇస్తారా?
పొద్దున్నే.
ఈ రోడ్డు వేయించింది ఎవరమ్మా?
వెంకటరామరెడ్డి గారు.
గతంలో ఎలా ఉంది ఈ రోడ్డు?
బాగలేదు.
బాగాలేదా?
ఇప్పుడు బాగుంది.
మీకు వాటర్ సౌకర్యం ఉందా?
ఉంది.
వాటర్ ఉన్నాయి, ఇబ్బంది లేదు. మీ ఊళ్ళో ప్రశాంతంగా ఉంది, గొడవలేవుగా?
లేవు.
ఈ రోడ్డు గతంలో ఎలా ఉండేదమ్మా? ఈ రోడ్డు
ఇది వరకు ఎట్టుంది, వరి మాగాడాలు నాటేసుకునేటట్టుంది.
నాటేసుకోవచ్చమ్మా రోడ్లో?
నాటేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చి నాకు మాకు ప్రశాంతంగా ఉందండి, బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు వాటర్కి కరువు లేదు, రోడ్డుకు బాధ లేదు, ఇబ్బంది ఏం లేదు. తెలుగుదేశం వచ్చినాక బాగుంది. ఇదివరకు మా రోడ్డు పట్టించుకున్న వాళ్ళు లేరు, మమ్మల్ని ఊరు పట్టించుకోవాలి. చెట్లు అన్నీ ఉన్నాయి బాగా.
ఈ రోడ్డు వేయించింది ఎవరమ్మా?
వెంకటరామరెడ్డి గారు అడగంగానే సరే వేపిస్తామమ్మా అన్నారు. స్తంభం వేయించారు, రోడ్డు వేయించారు. మాకు ఇబ్బంది అంటే లేదు. ఇంకా మాకు ఇప్పటికైతే ఇంక ఇబ్బంది లేదయ్యా.
మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా?
మీకు ఈ వార్డులో ఏమన్నా
ఏం సమస్య లేదు మాకు, కానీ మా ఆయనకి పింఛనే రావటం లేదు.
పింఛనా? చెబుతా ఇంటర్లే ఆయన.
కొప్పుల ముత్తయ్యకి పింఛన్ రావటం లేదు. ఆయనకి ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుంది కాలు ఇరిగి, ఎవరు పట్టించుకోవాలి, చూద్దాం చూద్దాం అన్నారు, పట్టించుకోవాలా. ఇప్పుడు పట్టించుకుంటామన్నారు, మరి ఇంకంతే ఆగిపోయింది.
వచ్చిందిలే పింఛను.
ఆయనకి పింఛన్ ఒక్కటే రాలే. మాకు అన్నీ బాగానే జరుగుతున్నాయి, మాకు బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు రోడ్డు పడ్డాయి, వాటర్ ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి.
మనం మంచికల్లో ఉన్నాం. ఇది ఇంకొక రోడ్డు వచ్చేసి ఇంకో రోడ్డు ఇక్కడ సీసీ రోడ్డు కొత్తగా వేశారు. ఇక్కడ సీసీ రోడ్డు వేశారు. ఇక్కడ ఆయన ఉన్నాడు, ఇక్కడ ఇంటికి ఆయన పెద్ద.
చెప్పండి సార్.
మీ పేరేం పేరు?
నా పేరు సట్టా సుబ్బారావు, మంచికల్లండి మాది.
ఈ సీసీ రోడ్డు ఎప్పుడు వేశారు?
ఇదేసి ఒక 20 రోజులు అవుతుందండి.
ఎలా ఉంది?
బాగుందండి.
గతంలో ఎలా ఉండేది ఈ రోడ్డు ముందు మీది?
ఇది అంతా మట్టి గుంతలు గుంతలుగా ఉండేదండి.
ఇది ఎప్పుడు వేశారు రోడ్డు?
20 రోజులు అవుతుంది. ఈ కూటమి గవర్నమెంట్లో వేశారండి ఇప్పుడు. మేము ఇక్కడ 15 ఏళ్ళ నుంచి ఉంటున్నామండి. ఇదిగో ఇది మా ఇల్లు అండి. 15 ఏళ్ళ నుంచి ఉంటున్నాం.
మీకు పింఛన్ వస్తుందా?
పింఛన్ రావట్లేదండి. గతంలో పెట్టామండి. ఆ వైసీపీ వాళ్ళు సచివాలయంలో చించేశారండి పేపరు. ఇంకా మేము ఏం చేస్తామండి, అడిగినాం, 4 సార్లు అడిగినాం, కాదన్నారు. సరేలే ఇంకా నెక్స్ట్ గవర్నమెంట్ అన్నా మారకపోద్దా, ఆ గవర్నమెంట్లో మన పింఛన్ రాకపోద్దా అని చూసామండి. దేవుడి దయ వల్ల మాకు కూటమి గవర్నమెంట్ వచ్చింది. మాకు అన్న అడిగితే ఈ తూపు నెలలో పింఛన్లు రాస్తారా, నీకు పెడతాంరా ఖచ్చితంగా అని అన్నారు, చెప్పారండి.
సార్, గతంలో బ్రహ్మారెడ్డి గారి ఎలక్షన్స్ ముందు బ్రహ్మారెడ్డి వస్తే మార్పు జరుగుతుంది అన్నారు. మీ ఊర్లో మార్పు జరిగింది? గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంది.
మా ఊర్లో ఇప్పుడు గొడవలు అండి. గతంలో వైసీపీ గవర్నమెంట్లో లేబర్ని కొట్టారు. గతంలో నా షట్టర్ మీద కూడా 3 సార్లు వచ్చారు. ఏమీ లేకపోయినా మా కులం వాళ్ళు అందరూ ఉన్నా మేము ఏదో ఒక్కళ్ళం టీడీపీ కలిసి తిరుగుతున్నా కానీ మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. అది లేబర్ని అలా పెట్టడం కరెక్ట్ కాదని వెంకటరామరెడ్డి గారు ఇప్పుడున్న లేబర్ని చాలామందిని కూడా ఎవరిని ఏమనకుండా ఊళ్ళో సంతోషంగా ఉంటున్నారు. గొడవలు వద్దయ్యా మనకి, ఇవాళ మేము చేస్తాము, రేపు మళ్ళీ వాళ్ళు వస్తే చేస్తారు కదా, అందుకని గొడవలు వద్దు అని చెప్పి ఎవరిని ఏమనకుండా నా షట్టర్ మీదకి వచ్చిన వాళ్ళని కూడా ఎవరినైనా ఏమన్నా అంటానంటే వద్దయ్యా, అది ఆ పద్ధతి మంచిది కాదు మనకి, మన గవర్నమెంట్ మనకి యరపతినేని శ్రీనివాసరావు గారు ఒప్పుకోడు, ఇది ఉండూరు, మరి మాచర్ల నియోజకవర్గం బ్రహ్మారెడ్డి గారు కూడా అంతే చెప్పారు. ఇటు చూడకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా గొడవలు వద్దు అని ఆయన చెప్పిన విధంగా ఎమ్మెల్యేలు ఇంటూ ఎమ్మెల్యేల విధంగా మాకు గ్రామ నాయకుడైన గోగుల వెంకటరామరెడ్డి గారు, శీలానేని శివ గారు ఇలా చెప్పి మమ్మల్ని చాలా అనుస్తున్నారండి. మేము దాన్ని తగ్గట్టుగా ఉంటున్నాము. ఏం చేస్తాం మరి, వాళ్ళు గతంలో మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ ఇవాళ ప్రశాంతంగా ఉంది, కూల్గా ఉంటున్నామండి. అది.
Okay sir.